అసలు క్షీరసాగర మథనం ఎందుకు జరిగింది? క్షీరసాగర మథనంలో లక్ష్మీదేవితో పాటు జలంధరుడు అనే రాక్షసుడు కూడా పుట్టాడని మీకు తెలుసా? ఇతడు శివుడు మరియు విష్ణువు అనుగ్రహంతో పుట్టి భార్య చేతే ఎందుకు మరణించాడో మీకు తెలుసా? విష్ణుమూర్తికి జలంధరుడి భార్య ఒక శాపం ఇచ్చింది. ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఒకసారి దుర్వాస మహర్షి తన కఠోర తపస్సు ఫలితంగా లభించిన దివ్యమాలను తీసుకొని ఇంద్రుడి దగ్గరకు వచ్చారు. దాన్ని అందజేస్తూ ఇలా అన్నారు: ఇంద్ర, ఇది మహా పవిత్రమైన మాల. దీన్ని గౌరవంతో ధరిస్తే నీ శక్తి మరియు వైభవం మరింత పెరుగుతాయి. ఇంద్రుడు ఆ సమయానికి అహంకారంతో మునిగిపోయి ఆ మాలను నిర్లక్ష్యం చేసి దాన్ని తన గజరాజు మెడపై వేస్తారు. ఆ గజరాజు దా దాన్ని నేలపై పడేసి తొక్కేస్తుంది. ఆ దివ్యమాలను గౌరవించకపోవడం, నిర్లక్ష్యం చేయడం వంటి పనులు దుర్వాస మహర్షికి చాలా కోపం తెప్పించాయి. ఆయన ఇలా శపించారు: ఇంద్ర, నీ అహంకారం వలన నీతో పాటు అందరూ దేవతలు తమ శక్తిని, ఆయుష్ను కోల్పోతారు. ఇక మీద అసురులు మీపై ఆధిపత్యం సాధిస్తారు. ఇదే నా శాపం అని శపించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శాపం ఫలితంగా ఇంద్రుడు సహా అందరూ దేవతలు బలహీనమయ్యారు. శక్తి కోల్పోయిన దేవతలను చూసి అసురులు వారిపై యుద్ధం ప్రకటించి వారిని ఓడించారు. దేవతలు పరాజయం పొందడంతో వారు బ్రహ్మదేవుడు, విష్ణువు మరియు శివుని వద్దకు వెళ్ళి వారిని శరణు కోరారు. దేవతలకు తిరిగి బలం రావాలంటే ఉన్న ఒకే ఒక మార్గం అమృతం. అమృతం క్షీరసాగరంలో ఉందని తెలిసింది. కానీ అది బయటకు రాదు. దానికోసం మదనం చేయాలి. దేవతలు మరియు అసురులు అమృతాన్ని పొందడానికి క్షీరసాగరాన్ని మధించాలని నిర్ణయం తీసుకున్నారు. మదనానికి ఒక పెద్ద పర్వతం అవసరమైంది. అందుకే మందర పర్వతాన్ని తీసుకొచ్చారు. పురాణాల ప్రకారం మందర పర్వతం భూమిపై ఉన్న ఒక మహాశిఖరం. దాన్ని గరుత్మంతుడు తన బలంతో సముద్రం దగ్గరికి మోసుకొచ్చారు. ఆ పర్వతాన్ని మదర మదరదండంగా వేశారు. మదనానికి తాడుగా వాసుకి నాగును వాడారు. దేవతలు ఒకవైపు, అసురులు మరోవైపు పట్టుకొని మదనాన్ని మొదలుపెట్టారు. మందర పర్వతం సముద్రంలో మునిగిపోతుండగా మహావిష్ణువు కూర్మావతారంలో సముద్రపు అడుగున నిలబడి పర్వతాన్ని ఆధారమిచ్చారు. సముద్ర మదనంలో ఒక్కొక్కటిగా చాలా దివ్య వస్తువులు బయటపడ్డాయి. మొదటిది హాలాహల విషం. దీన్ని శివయ్య కంఠంలో ఉంచి నీలకంఠుడయ్యాడు. కామధేనువు, ఐరావతం, లక్ష్మీదేవి, చంద్రుడు మొదలైన వస్తువులన్నీ వచ్చాయి మదనం ద్వారా. చివరికి అమృతం కూడా లభించింది.
మథనం జరుగుతున్నప్పుడు సముద్రంలో నుంచి ఒక మగ శిశువు వచ్చాడు. ఆ శిశువు సముద్రుని తేజస్సు, శివుని ఆశీర్వాదంతో, విష్ణువు అనుగ్రహంతో జన్మించాడు. ఈ శిశువు తేజోవంతుడు, ధైర్యవంతుడు, సముద్రాన్ని తన అదుపులో ఉంచగల స్థాయి కలవాడు. సముద్రదేవుడు అతన్ని దత్తతగా తీసుకొని అతని పేరు జలంధరుడుగా పెట్టారు. అంతేకాకుండా అతన్ని తన కుమారుడుగా పెంచాడు. చిన్న వయసులోనే అతని శక్తి అపారంగా ఉండేది. అతన్ని చూసి దేవతలందరూ భవిష్యత్తులో ఇతడు అసురులకు నాయకత్వం వహిస్తాడు అని అనుకునేవారు. ఒకప్పుడు స్వర్గలోకంలో ఒక అందమైన గంధర్వ కన్య ఉండేది. ఆమె పేరు తులసి. కొన్ని పురాణాల్లో గోపికగా మరియు వృందగా చెప్పబడింది. ఆమె అత్యంత అందగత్తె మరియు సంగీత నిపుణురాలు. అంతేకాకుండా సాత్విక స్వభావం కలిగిన స్త్రీ. ఆమె ఒక మహర్షి యజ్ఞాన్ని భంగం చేసింది. దాంతో కోపగించిన మహర్షి ఇలా శపించాడు. నీకు దేవలోకంలో స్థానం లేదు. నువ్వు భూలోకంలో పుడతావు. ఆ గంధర్వకన్య వణికిపోయి క్షమాపణలు కోరింది. మహర్షి శాంతించి అప్పుడు ఇలా అన్నారు. నీకు శాపం ఉన్నా అది నీకు మహిమనిస్తుంది. అంతేకాకుండా నీ పాతివ్రత్యం కారణంగా నీ పేరు యుగయుగాల పాటు పూజించబడుతుంది అని. మహర్షుల శాపం కారణంగా గంధర్వకన్య భూలోకంలో వృందాదేవిగా పుట్టింది. ఆమె తండ్రి ధర్మధ్వజుడు, తల్లి మాలవతి. వీరిద్దరూ విష్ణుమూర్తి యొక్క పరమ భక్తులు. వృందాదేవి వారింట్లో జన్మించినప్పుడు వారింట్లో మంగళవాద్యాలు వినిపించాయి. ఆమె తండ్రి ఎంతో సంతోషించాడు. వృందాదేవి చిన్నప్పటి నుంచే విష్ణుమూర్తి యొక్క భక్తురాలు. ఆమె ఎప్పుడూ విష్ణుమూర్తిని ఇలా ధ్యానం చేస్తూ తపస్సు చేస్తూ ఉండేది. ఆ తపస్సులో ఆమె, ప్రభు, నాకు ఒక మంచి భర్త కావాలి. అతడు శౌర్యశాలి, ధర్మపరుడు మరియు దైవశక్తులకు సాటిగా అతని శక్తి ఉండాలి. అంతేకాకుండా నేను ఆయన పతివ్రత్యాన్ని కాపాడుతూ నా జీవితాన్ని సమర్పించుకోవాలి అని తపస్సు చేస్తూ ఉండేది. వృందాదేవి తపస్సును చూసిన ఋషులు అండ్ దేవతలు వచ్చి ఇలా ఆశీర్వదించేవారు. వృందా, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నీ భర్త శౌర్యవంతుడు మరియు అపార శక్తివంతుడు అవుతాడు. కానీ నీ పాతివ్రత్యం పరీక్షించే కాలం వస్తుంది. దానికి సిద్ధంగా ఉండు అని చెప్తూ ఉండేవారు. ఒకరోజు ఋషుల సభలో జలంధరుడు తులసిని చూసి ఆకర్షితుడయ్యాడు. అతను మనసులో ఇలా అనుకున్నాడు. ఈమెలో పవిత్రత, తేజస్సు వేరేలా ఉంది. ఇలాంటి స్త్రీ నా పక్కన ఉంటే నా శౌర్యం పరిపూర్ణమవుతుంది అని ఆలోచించాడు. జలంధరుడు తన తండ్రి సముద్రుని ద్వారా తులసి తల్లిదండ్రులను సంప్రదించాడు.
ధర్మధ్వజుడు మొదట ఆలోచించి తులసి అభిప్రాయాన్ని అడిగాడు. ఆమె భక్తురాలు అయినప్పటికీ కూడా తన తపస్సు ఫలితంగా జలంధరుడు భర్తగా దొరికాడు అని భావించి ఈ వివాహానికి అంగీకరించింది. ఇద్దరు తల్లిదండ్రులు అంగీకరించగా, ఋషులు, దేవతలు ఆశీర్వదించగా వివాహం ఘనంగా జరిగింది. వివాహం తర్వాత వృందాదేవి మరియు జలంధరుడు ఎంతో సంతోషంగా ఉండేవారు. ఆమె ఎప్పుడూ జలంధరుడి విజయానికి మరియు ఆయుష్కు పూజలు చేస్తూ ఉండేది. ఆమె విష్ణువు, శివుడు మరియు దేవతలందరినీ తన తపస్సు ద్వారా ప్రసన్నం చేసుకుంది. ఆమెకు తన భర్తపై ఉన్న నిరంతర భక్తి అతనికి ఒక రక్షణ కవచంలా మారింది. జలంధరుడు శివుని తేజస్సు నుండి పుట్టినవాడు. అందువలన అతనికి అసాధారణ శక్తులు వచ్చాయి. అతను అసుర సేనలను సమీకరించి దేవతలపై దాడి చేశాడు. ఇంద్రుడు, వరుణుడు, అగ్ని మరియు వాయువు వంటి దేవతలందరినీ యుద్ధంలో ఓడించాడు. దేవతల లోకాలను ఆక్రమించి వారిని తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. దేవతలు అన్ని వైపులా ఓడిపోతూ చివరికి బ్రహ్మ, విష్ణువు మరియు శివుని వద్దకు చేరారు. వారు నమస్కరించి ఇలా అడిగారు: ప్రభు, జలంధరుడు మీ తేజస్సు నుండి పుట్టినాడు. ఆయన శక్తి వృందా పాతివ్రత్య శక్తి వల్ల ఎవరూ అతన్ని జయించలేకపోతున్నారు. దయచేసి మాకు మార్గం చూపించండి అని ప్రార్థించారు. మహాశివుడు ఈ విషయాన్ని విని జలంధరుడిని యుద్ధానికి ఆహ్వానించారు. రెండు వైపులా మహాసైన్యాలు ఢీకొన్నాయి. శివుడు తన శూలం, త్రిశూలం వంటి మహా ఆయుధాలని వాడారు. కానీ జలంధరుడు శరీరానికి ఏమాత్రం హాని జరగలేదు. అప్పుడు శివయ్య గ్రహించారు, ఇది కేవలం వృంద యొక్క పతివ్రత ధర్మం వల్లే అతనికి రక్షణ కవచంగా ఉంది అని. ఆయన మహావిష్ణువుతో చర్చించగా మహావిష్ణువు ఒక మహాయుక్తిని ఆలోచించారు. వృంద యొక్క పతివ్రతమే జలంధరుని బలానికి మూలం. ఆ శక్తిని భంగం చేయకపోతే శివుడు కూడా జలంధరుడిని జయించలేడు. అందుకే ఆయన జలంధరుని రూపం ధరించి వృంద గృహానికి చేరారు. వృంద తన భర్త వచ్చాడని భావించి అతనికి ఆత్మీయతతో ఆతిథ్యం ఇచ్చింది. ఆ భక్తి, ఆ విశ్వాసం వల్ల ఆమె పాతివ్రత్యం భంగమైంది. అలా జరిగిన వెంటనే జలంధరుని రక్షిస్తున్న ఆ పవిత్ర శక్తి నశించింది. జలంధరుడు యుద్ధంలో శివయ్య చేత సులభంగా సంహరించబడ్డాడు. ఇది చూసి వృందాదేవి భారీ ఆవేదనలో మునిగిపోయింది. వృందాదేవి మహావిష్ణువు చేసిన మోసం గ్రహించి తీవ్రంగా దుఃఖంతో ఇలా శపించింది: నీవు మనిషినైన నన్ను మోసం చేశావు కాబట్టి నీవు శిలారూపం దాల్చాలి అని. ఆ శాపం వల్ల మహావిష్ణువు శాలిగ్రామం అయ్యారు.
ఇంకా వృందాదేవి నేను తులసి మొక్కగా అవతరిస్తాను, నీ పూజ నాతో కలిస్తేనే సంపూర్ణమవుతుంది అని చెప్తుంది. ఈ సంఘటనను స్మరించుకుంటూ ఇప్పటికీ హిందూ సంప్రదాయంలో కార్తీక మాసంలో తులసి వివాహం జరుగుతుంది. ఈ వివాహ క్రమము తులసీదేవిని కన్యగా భావిస్తారు. శాలిగ్రామాన్ని విష్ణు రూపంగా వరుడుగా భావిస్తారు. మంగళసూత్రం కట్టి పూలతో అలంకరించి వివాహం జరుపుతారు. దీపాలు వెలిగించి పూలు, నైవేద్యం, హారతి సమర్పిస్తారు. దీని ఫలితంగా కుటుంబ శ్రేయస్సు, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుందని అందరూ విశ్వసిస్తారు. ఈ తులసి శాలిగ్రామ వివాహం అనేది దివ్య శుభకార్యంగా భావిస్తారు. ఇలాంటి వీటి కంటెంట్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.